పర్మిషన్ ఇస్తే హెచ్డిఎస్లో పెట్టమని చెప్పాము.
9 to 12, 9 to 1 OP అయిపోతుంది సార్.
మార్నింగ్.
మార్నింగ్ 9 to 1 OP.
వచ్చాను, నేను మార్నింగ్ వచ్చాను. రైట్.
ఏరియా తెలుసులేండి, మాట్లాడదాం కూడా. Price, everything. After that only he has bidded the tender and he got the tender. సబ్సిక్వెంట్గా మనల్ని అడిగేది ఏంటంటే let
తర్వాత మళ్ళీ కొన్ని వర్క్స్ మారినాయంట మళ్ళీ తర్వాత మళ్ళీ.
సార్, అవన్నీ మారచ్చు సార్. ఇప్పుడు స్కోప్ ఆఫ్ వర్క్ అది ఉందా లేదా అంటే, లేదంటే కూడా దాన్ని ఎట్లా ఇంక్లూడ్ చేయాలని ఆలోచన చేస్తాం. కానీ స్కోప్ ఆఫ్ వర్క్లో అతను ఉండేది కూడా లేదని చెప్తే మనం ఏం చేస్తాం?
యాక్చువల్గా అంటే ఇవి చెక్ చేస్తే
క్లోజ్ చేస్తాను. ప్రైవసీ కావాలని క్లోజ్ చేస్తాను.
అంటే ఈ ప్లేస్ తప్ప ఇంకా వేరే ప్లేస్ ఏమి లేదు.
Reputation of this place. దానికోసం టెంపరీ స్ట్రక్చర్ కూడా పెట్టుకునే పరిస్థితులు, ఇంత డబ్బు ఇన్ని కోట్లు పెట్టి టెంపరీ స్ట్రక్చర్ పెట్టాలనే ఆలోచన వస్తుందంటే ఎక్కడికి పోతున్నాం మనం అసలు? మనం చేసే ఏ పని మీద we are not confident. వారికి లేదు, నాకు లేదు, మీకు లేదు, ఎవరికి కాన్ఫిడెన్స్ ఉంది? పబ్లిక్ ఎట్లా వస్తుంది మన మీద కాన్ఫిడెన్స్? ఈసీహెచ్ఎస్ గారికి is not confident of getting this work completed within certain stipulated period. ఫలానా టైం లోపల ఇది అయిపోతుందని నమ్మకం ఆయన గారికి లేదు, సూపరింటెండెంట్ గారికి లేదు, నాకు లేదు, మీకు లేదు. ఇంకెవరికి? ప్రజలు ఎందుకు నమ్మాల మనల్ని? జవాబుదారి లేదండి. మా కమిటీ మెంబర్స్ ఉన్నారు. ఇది they are feeling that, I'm sorry to use this word, members కూడా మీరు ఇది మీకు ప్రివిలేజ్ కింద చూస్తున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ కింద చూడడం లేదు. ఎవరు విజిట్ చేయడంలా. You should keep on visit.